పెద్దపల్లి జిల్లా శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టును ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ సందర్శించారు. ఉరకలు వేస్తున్న గోదావరికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చీరే సారెను సమర్పించారు. ప్రాజెక్టు సామర్థ్యం, ఇన్ఫ్లో, అవుట్ఫ్లో తదితర వివరాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాజెక్టు అధికారులను అడిగి తెలుసుకున్నారు. గోదావరి జలాలను ఓడీసీ పట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయడంలో ఎల్లంపల్లి ప్రాజెక్టు గుండెకాయలా పనిచేస్తుందన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో సాంకేతిక లోపాలు ఉన్నాయని, ప్రాజెక్టు నిర్మాణంలో మామ స్వాతిముత్యం, అల్లుడు ఆణిముత్యంలా వ్యవహరిస్తున్నారని ఆయన విమర్శించారు. కాళేశ్వరం ప్రాజెక్టును నీటితో నింపితే గ్రామాలు కొట్టుకుపోతాయన్నారు. మాజీ ముఖ్యమంత్రి kcr అనాలోచిత నిర్ణయాల వల్లనే కాళేశ్వరం ప్రాజెక్టు డిజైన్, నిర్మాణం, నిర్వహణలో లోపాలు తలెత్తాయన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణ వైఫల్యంలో మామ అల్లుల కుట్ర ఉందని, వారి లోపాలు గోదావరి నీటితో కడిగినా పోవన్నారు. పీసీ ఘోష్ కమిటీ నివేదికను అసెంబ్లీలో చర్చకు పెట్టామని, దోషులకు శిక్ష తప్పదని ముఖ్యమంత్రి హెచ్చరించారు. ముఖ్యమంత్రి పర్యటనలో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్తో పాటు జిల్లా కలెక్టర్ శ్రీహర్ష, అధికారులు పాల్గొన్నారు.
మీరు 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 పోకండి, మేము జరగంగా.
నేనే పంపిస్తాను అందరికి. ఎమ్మెల్యే గారి media మొత్తం నేనే చూస్తాను.
గోదావరి వాటర్ వచ్చి గోదావరి
స్టార్ట్ అయిపోయింది.
ఎన్టీపీసీ కూడా ఇక్కడ నుంచి ఎన్టీపీసీ. రెండు వైపులా, అటువైపు మంచిర్యాల, ఆదిలాబాద్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా.
నేనే పంపిస్తాను అందరికి. ఎమ్మెల్యే గారి media మొత్తం నేనే చూస్తాను.
ఎల్లంపల్లి దీని ప్రకారం ఖచ్చితంగా సాంకేతికంగా ఎట్లా సలహా తీసుకోవాలి, ఎట్లా పూర్తి చేయాలి, దాని ప్రకారం పనిచేస్తుంది ప్రభుత్వం.
మేడిగడ్డ రిపేర్ చేయకుండా అన్నారం సుందిల్ల రెండు కూడా నీళ్ళు స్టోరేజ్ చేయొచ్చు కదా సార్.
ఎట్లా చేస్తావా? వాటికి కూడా సమస్య ఉందనే కదా. మూడు ఒకే రకమైన సాంకేతిక నైపుణ్యంతో కట్టారు. మేడిగడ్డ అయినా, అన్నారమైనా, సుందిళ్ళైనా. వాళ్ళు ఏంటంటే అతి తెలివితేటలతో మామ అల్లుడు ఏమనుకుంటారంటే ఒక ఆయన స్వాతిముత్యం అనుకుంటాడు, ఇంకొక ఆయన ఆనిముత్యం అనుకుంటాడు. మేడిగడ్డ నుంచి ఎత్తితే అన్నారంలో పోయాలి, అన్నారంలో ఎత్తితే సుందిళ్ళలో పోయాలి, అక్కడ నుంచి ఎత్తితే శ్రీపాద ఎల్లంపల్లికి పోయాలి. ఒకే రకమైన సాంకేతిక నైపుణ్యంతో కట్టి అన్నిటికీ దాంట్లో ఉన్న సమస్య ఒకే రకమైన సమస్య.
కొంచెం కొద్దిగా కొంచెం కొంచెం సైడ్.
నీకు గుండెకాయ లాంటి అక్కడి నుంచి మేడిగడ్డ దగ్గర నువ్వు ఎత్తితే ఏడబోయాలా, అన్నారంలో కదా పోయాల్సి, ఆడెత్తితే ఏడబోయాలి, సుందిళ్ళలో పోయాలి, ఆడెత్తితే ఏడబోయాలి. మూడు ఒకే రకమైన సాంకేతిక నైపుణ్యంతో కట్టారు. వాటికి నాణ్యత లేదనే కదా ఇప్పించి ఇచ్చింది రిపోర్టు
అంటే అవి రెండు కూడా కూలే ప్రమాదంలో ఉన్నాయంట. అవి రెండు కూడా కూలే అవకాశం ఉందంటారా?
అనే సాంకేతిక నిపుణులు చెప్తారు. మేము లోపలికి పోడలే చూడలే. సాంకేతిక నిపుణులు ఏమంటున్నారు అంటే ఇది వైఫల్యం చెందిన సాంకేతిక నైపుణ్యము, డిజైన్లో లోపం ఉంది, నిర్మాణంలో లోపం ఉంది, నిర్వహణలో లోపం ఉంది. మూడు రకాల లోపాలు ఉన్న దాంట్లో హరీష్ రావు లేకపోతే తారక రామారావు కోరుకున్నాడని ఎత్తేదన్నా పోసింది అనుకో, అది కూలింది అనుకో, ఇట్లా చాలా గ్రామాల గ్రామాలు తుడిచిపెట్టుకపోతాయి.